అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, లబ్బిపేట, vijayawada. ఈరోజు ఈ వీడియో ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం గురించి తెలుసుకుందాము. శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత పద్ధతులలో ఇది మూడవ భాగం కాబట్టి మొదటి రెండు భాగాలు కూడా చూసి తదుపరి ఈ వీడియో చూసిన వారికి పూర్తిగా అర్థమవుతుందని తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈ మూడో వీడియో ద్వారా మీకు శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము ఎలా ఆచరణ చేయాలి అనే విషయము తెలియజేస్తున్నాను. సత్యనారాయణ స్వామి వారి వ్రతము మాదిరిగానే మండపము ఏర్పాటు చేసుకొని కలశ స్థాపన చేసుకోవాలి. నవగ్రహాలను, అష్టదిక్పాలకులను ఆహ్వానించవలెను. ముందుగా పసుపు వినాయకుడిని పూజించి వ్రతమును నిర్విఘ్నముగా జరుపుకున్నట్టుకు ఆశీర్వదించమని చెప్పుకోవాలి. తరువాత 5 అధ్యయనములు కూడా చదివి ఈ వ్రతాన్ని అతి భక్తి శ్రద్ధలతో చేసిన వారికి సాక్షాత్తు శ్రీనివాసుడే స్వయంగా బంధు రూపంలో కానీ, అపరిచిత అతిథి రూపంలో కానీ, క్రిమి కీటకాది రూపంలో కానీ, జంతువు రూపంలో కానీ వచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తానని సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే సెలవిచ్చారు. కాబట్టి ఈ వ్రతము ఆచరిస్తున్నటువంటి సమయంలో, ప్రసాదము పంచుతున్నటువంటి సమయంలో మీ దగ్గర వారు కాకుండా ఇతరులు వచ్చినప్పటికీ లేదా ఎటువంటి వారు వచ్చి ప్రసాదము అడిగినా కూడా అటువంటి వారికి ఖచ్చితంగా మీ యొక్క స్వహ హస్తాలతో కనుక ప్రసాదము ఇస్తే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని తీసుకుంటాడని గమనించండి. ఈ వ్రతము చేస్తున్నటువంటి సమయంలో ప్రతి కథను కూడా పూర్తి చేసిన తర్వాత ఒక కొబ్బరికాయని స్వామివారికి నివేదన చేయాలి. కథలన్నీ అయిన తర్వాత గోధుమ రవ్వ, చక్కెర కలిపి చేసినటువంటి మహాప్రసాదాన్ని నివేదన చేయాలి. వ్రత కథ అయిన తర్వాత గోవిందనామాలను చదువుకోవాలి. అన్నప్రాసన, నామకరణం, ఉపనయనం, వివాహం, గృహప్రవేశం, వ్యాపారం వంటి శుభకార్యాలను కూడా ఈ మొదటి పద్ధతిలో వ్రతము చేసుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ఈ మూడు భాగాల వీడియోలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము మొదటి పద్ధతిని ఎలా చేసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకున్నారు. నాలుగవ భాగంలో రెండవ పద్ధతి ఎలా చేసుకుంటే ఈ వ్రతము నియమంగా ఉంటుంది, నిష్టగా ఎలా ఉండాలి, ఎటువంటి పద్ధతులను మనం అవలంబించాలి అనే విషయం గురించి నాలుగవ వీడియో ద్వారా తెలుసుకుందాము.